అందరికీ నమస్కారం. చంద్రబాబుకి బిగ్ షాక్, పవన్కి భారీ ఫాలోయింగ్. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తిరుమలలో ఇటీవల వైకుంఠ ఏకాదశి నేపథ్యంలో టోకెన్ల జారీ చేసే క్రమంలో ఒక్కసారిగా తొక్కిసలాట చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనలో ఆరుగురు చనిపోగా నలభై మందికి పైగా మరణించారు. ఈ ఘటనలో టీటీడీ పోలీసులు మాత్రం పూర్తిగా వైఫల్యం చెందారని స్పష్టం తెలుస్తుంది. అయితే ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్గా స్పందించారు. అదేవిధంగా ఘటనా స్థలానికి వెళ్ళి ప్రమాదంగా గల కారణాన్ని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా బాధితులు ఉన్న ఆసుపత్రికి వెళ్ళి అక్కడ ప్రతి ఒక్కరూ బాధితులతో ఓపికగా మాట్లాడి ఘటన ఎలా జరిగింది, బాధితుల ఆరోగ్య పరిస్థితులు వారితోనే మాట్లాడి తెలుసుకున్నారు. బాధితులకు తమ సర్కారు అండగా ఉంటుందని తెలిపారు. అంతేకాకుండా చంద్రబాబు ఘటన తర్వాత బాధితులకు అన్ని విధాలుగా తాము అండగా ఉంటామని భరోసా ఇస్తూనే మరోవైపు తప్పిదాలకు పాల్పడిన అధికారులపై చర్యలు ఉపక్రమించారు. అదేవిధంగా ఈ తప్పు టీటీడీ వల్ల జరిగిందా లేదా పోలీసుల అధికారుల వల్ల జరిగిందా పక్కన పెడితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రవర్తించిన తీరు పట్ల ప్రజలు మాత్రం ఆయనపై ప్రశంసలు కురిపిస్తున్నారు. తిరుమల తొక్కిసలాట ఘటనపై ఏమాత్రం భేషజాలకు ఈగోలకు పోకుండా బహిరంగంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ ఘటనకు క్షమాపణలు చెప్పుకోరారు. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చూస్తామన్నారు. అంతేకాకుండా బాధితుల దగ్గరకు వెళ్ళి మరీ ఆయన మాట్లాడి ఒక డిప్యూటీ సీఎం అంతకుముందు ఒక పవర్ స్టార్ అయ్యి ఉండి కూడా సామాన్యుడి బాధితుల కాళ్ళ దగ్గర కూర్చొని ఆయన క్షమాపణలు కోరడం ప్రస్తుతం సోషల్ మీడియాలో రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలని, ప్రజలకు నాయకులు ఎల్లప్పుడూ కూడా సేవకులే అన్న ఒక మంచి మెసేజ్ను పవన్ ఇచ్చారని సోషల్ మీడియాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా టీటీడీ అధికారుల చేత కూడా ఘటనపై క్షమాపణలు చెప్పించారు. ఈ క్రమంలో డిప్యూటీ సీఎం ప్రవర్తించిన తీరు మాత్రం నిజమైన లీడర్ అంటే ఇలాగే ఉంటాడరా అంటూ సోషల్ మీడియా వేదికగా నెటిజన్లు చర్చించుకుంటున్నారంట. చూశారు కదా, ఈ విధంగా అయితే పవన్ కళ్యాణ్కి అయితే భారీ ఫాలోయింగ్ అయితే వచ్చింది. టీడీపీకి అయితే చాలా పెద్ద షాక్ అయితే చెప్పుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.